Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం breakfast చేసుకున్నామండి. ఎంతో తొందరగా అయిపోతుందండి ఇది. మనం కూరగాయలు కట్ చేసుకోవడం, వెజ్ కట్ కట్ చేసుకోవడం, పిండి కలపడం, అది ఇది శ్రమ లేకుండా మనం తొందరగా చేసుకోవచ్చండి. ఇదైతే చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా ఉంటాయో చూడండి. వావ్, చూడండి వేడి వేడిగా ఉన్నాయి. నేనైతే కచ్చప్పు చట్నీ దేంతో అయినా మనం తినొచ్చండి, మన ఇష్టం. లేకుంటే ఇలాగైనా తినొచ్చండి. ఇలా కలుపుకొని అద్దుకొని నేనైతే ఇది కచ్చప్ చేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీరు తప్పకుండా మా వీడియో పూర్తిగా చూడండి బాగా. Thank you అండి. చాలా చాలా టేస్టీగా సూపర్గా బాగుంటుంది. ఆయిల్ తక్కువలో మనకు breakfast రెడీ. Thank you అండి. మనం మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇందులోకి నేనైతే మీడియం సైజు ఒక బంగాళదుంప అండి కట్ చేసుకొని శుభ్రంగా కడిగిన ఇది మనం ఇప్పుడు మిక్సీలో వేసుకోవాలి. అలాగే మీడియం సైజు ఒక టమాటా కట్ చేసుకొని వేసుకుంటున్నాను ముక్కలు. అలాగే ఒక రెబ్బ కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే రెండు ఇంచు అల్లం వేసుకుంటున్నాను చూడండి. అలాగే పుదీనా ఆకులు వేసుకుంటున్నాను. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి, స్కిప్ చేసుకోవచ్చు. ఉన్నాయని నేను వేసుకుంటున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ అండి, మీడియం సైజు ఉల్లిపాయ నేను కట్ చేసి వేసుకుంటున్నాను ఇందులోనే చూడండి. అలాగే మనం క్యాప్సికమ్ అండి, క్యాప్సికమ్ ముక్కలు కూడా పెద్దయ్యే కట్ చేసుకోవాలండి. ఏది చిన్నవి కాదు, మొత్తం అన్నీ పెద్దయ్యే కట్ చేసుకోవాలి. ఇది కూడా ఇందులో వేసుకుంటున్నాను. అలాగే ఒక చిటికెడు కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. నీళ్ళు వేసుకోకుండా ఒక్కలొక్కలు పట్టుకుందాం. చూడండి, నేను మిక్సీ పట్టుకున్నాను. చూడండి, గరుకు గరుకుగానే ఒక్కలొక్కలు పట్టుకున్నాను. ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకోవాలండి. బౌల్ అయినా గిన్నె అయినా ఏదైనా తీసుకొని మనం ఇప్పుడు ఇందాక పట్టుకున్నాం కదండి మిక్సీలో, అదేమో ఇందుట్లో వేసేసుకోవాలి ఇలాగా. చూడండి, మాకు ఇలాగ అయింది. ఇప్పుడు మనం ఇందుట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి, సన్నగా తరిగికొని. అలాగే కొద్దిగా చాట్ మసాలా వేసుకోవాలి. అలాగే చిల్లీ ప్లేస్ వేసుకోవాలి కొద్దిగా. అలాగే సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు వామ్ వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి, ఉల్లికాడలు వేసుకొని మనం బాగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందుట్లోకి ఇప్పుడు చూడండి, ఒక కప్పు అయితే నేను గోధుమ పిండి తీసుకున్నానండి. ఒక కప్పు తీసుకోవాలి. కావాలంటే మైదా కూడా తీసుకోవచ్చండి. గోధుమ పిండి హెల్దీదని నేను గోధుమ పిండి తీసుకున్నాను, అది ఇందుట్లో వేసుకుంటున్నాను. అలాగే నేను అరకప్పు, పావు కప్పు అండి ఇది. చూడండి, నాలుగు స్పూన్ల ఉంటుంది ఇది శనగపిండి అండి. ఇది వేసుకుంటున్నాను నేను ఇందుట్లో.
వేసుకొని మనం బాగా ఇలాగా కలిపేసుకోవాలి. నీళ్ళు అయితే అవసరం లేదండి, ఇదే సరిపోతుంది. బాగా గట్టిగా ఉంటే అప్పుడు మనం ఒక చుక్క నీళ్ళు వేసుకుందాం. చూడండి, బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలాగైతే కలుపుకున్నాను. ఇలా ఇలాగుంటే కరెక్ట్గా ఉన్నట్టండి. ఇలా పడితే చాలు, అయిపోయింది ఈ రెసిపీ రెడీ. ఫ్రై పాన్ పెట్టాలండి. వేడెక్కిన తర్వాత మనం ఇప్పుడు అందుట్లోకి ఒక్క చుక్క నూనె ఆయిల్ ఇలా రాసుకోవాలండి, అంతే. మనం చూడండి, ఇప్పుడు మనం ఇందుట్లోకి కొద్దిగా నువ్వులు వేసుకోవాలండి. కొంచెం మనం ఇలా వేసుకోవాలి, తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఇందుట్లోనే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి ఇలాగా. ఇప్పుడు మనం చూడండి, ఇందాక మనం చేసుకున్నాం కదా ఈ బ్యాటర్ని ఇలా కలిపేసుకొని ఇలా గరిటెతో మనం వేసుకోవాలండి. ఇలాగా ఇలాగ వేసుకొని మనం ఇలా ప్రెస్ చేసుకోవాలి మొత్తం అంతా. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత మనం అయితే మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మనం పెట్టుకుందాం. రెండు నిమిషాలు పెట్టుకున్నాం. వావ్, చూడండి ఇలాగైతే కాలింది. ఇప్పుడు మనం చూడండి, రెండు చుక్కల నూనె అయితే మనం వేసుకోవాలి ఇందుట్లో ఇలాగా చాలు. చూడండి, మనకు ఇలాగైతే కాలినట్టే ఒక రెండు చుక్కలు ఆయిల్ అయితే రాసుకున్నానండి. వావ్, చూడండి ఈ పక్క కాల్చుకుందాం. ఈ పక్క మనం మూత పెట్టాల్సిన అవసరం లేదండి, ఇలాగే కాల్చుకోవాలి. చూద్దామండి, ఈ పక్క కూడా ఒక నిమిషం అయిపోయింది. ఇప్పుడు చూసుకుందాం. వావ్, చూడండి ఎంత బాగా కాలిందో. ఆయిల్ తక్కువలో చేసుకుంటే చాలా మంచిదండి. ఆయిల్ ఎక్కువ తినకూడదు మనం. చుక్క నూనెలోనే మనం బ్రేక్ఫాస్ట్లు చేసుకుంటే చాలా హెల్త్కి మంచిదండి. తీసేసుకుందామండి. చూడండి, మనకైతే బాగా కాలిపోయింది. చూసారా ఎంత బాగుందో. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.